గుడి ఆవరణలో ఎవరికి పాదాభివందనం అసలు చేయొద్దు. ఎందుకంటే భారతీయులకు రకరకాల నమ్మకాలు ఉంటాయని ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరమే లేదు. ముఖ్యంగా హిందువులు రకరకాల ఆచారాలను పాటిస్తుంటారు. ఒక్కొక్కరు ఒక్కో సంప్రదాయాన్ని పాటిస్తుంటారు. హిందువులకు చాలా విశ్వాసాలుంటాయి. అయితే మనం ఏ గుడికైనా వెళ్ళినప్పుడు గుడిలోకి దేవుడితో సమానమైన వ్యక్తి వచ్చినా సరే మనం వారి కాళ్లకు దండం పెట్టకూడదని పెద్దలు చెబుతుంటారు. అలా చేస్తే దేవుడినే అవమానించినట్లవుతుందట. దేవాలయ ఆవరణం నుంచి బయటకు వచ్చేంతవరకు ఫోటోలు తీసుకోకూడదు. ఎవరికీ పాదాభివందనం చేయకూడదు. అంతగా మనకు ఎవరైనా తెలిసిన వాళ్ళు పలకరించకపోతే బాధపడతారేమో అనుకుంటే దూరం నుంచే నమస్కారం చేయాలి. అంతేగాని పాదాభివందనం చేయకూడదు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.